హాయ్ చెప్పు, ఏయ్ హాయ్ చెప్పు. తలకాయ చూడు ఒకసారి, ఇట్టా ముందుకు చూడు, చూడవా? తల కూడా తిప్పకుండా హాయ్ చెప్తుంది మా గుండుది. Okay, hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కాకర తోట చూపిస్తాను నేను ఈరోజు. చాలామంది అడిగినారు కదా ఒకసారి మీ కాకర తోట మళ్ళీ చూపిమని. ఆల్రెడీ మేము వేసిన తోట అయితే పోయి చి పంట మొత్తం అయిపోయింది. ఇది మళ్ళీ ఇంకొకటి వేసినారనమాట. ఇప్పుడు చిన్న చిన్న తీగలతో పిందెలతో ఉంది. ఇదైతే మాత్రం ఫుల్గా లేదు, కొంచెం వరకే ఉందన్నమాట. ఇంతకుముందు ఫుల్ ఉండే కదా, ఇంటి వరకు ఉండింది, కానీ ఇప్పుడు అలా లేదు. సో సగమే వేసినారు, ఇంకో సగం ఖాళీగా వదిలేసినారనమాట. ఇదైతే చెయ్యి దిగదు, ఇంకా ఇలా కూర్చొని ఉంటుంది. నేను ఇట్లా పట్టుకో, బా ఎండకి కళ్ళు అసలు కనిపించట్లేదు. ఉండు బ్యాక్ క్యామ్ పెడదాం. ఏంటంటే కనుక ఈ కాకర చెట్లలో మొత్తం తీగలు కడుతున్నారు అనమాట. పొడుగు పొడుగు కర్రలు ఉంటాయి కదా, సో సో ఈ కర్రలు కొన్ని కర్ర కర్రలు బాతున్నారు. నా వెనకాల మీకు బ్యాక్ సైడ్ కర్రలు కనిపిస్తున్నాయి కదా, ఆ కర్రలు అన్నీ బాతున్నారు అనమాట. వాటికి ఇప్పుడు తీగలు కడుతున్నారు. అలాగే కాకర చెట్ల తీగలు కూడా తలకి ఎక్కిస్తారు. మొత్తం ఒక చిన్న క్లిప్ షూట్ చేద్దామని వచ్చినాం అనమాట, నేను మా బుడ్డది. ఒక్క నిమిషము, నేను బ్యాక్ క్యామ్ పెట్టించి మొత్తం క్లియర్గా ఒక రౌండ్ వేసేస్తా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అంతా కనిపించేది మొత్తం కాకర తోటనే. కర్రలు మాత్రం వేసారు. బాగా పొడు పొడు కర్రలు కట్టినాడు మా నాన్న దీనికి. ఇది ఇట్లా ఇప్పుడైతే చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఇంకా పిందెలు కూడా రాలేదు నాకు తెలిసి మ్యాక్సిమం. ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం ఆగునా, దిగు, చిన్న కాయ కాసింది చూడు, దిగు చెప్తా, బంకలాగా అత్తుకుంటా ఏంటి నువ్వు. ఇందో ఈ సైజులో పిందెలు వచ్చినాయన్నమాట. కనిపిస్తుందా ఇది? అబ్బా పీకదే, అవి కొడుతుంది నేను, నా తోటలో కూడా రానిది ఇంకా పీకినావనుకో పా. ఓకే, ఇదో ఇట్లా తీగలన్నీ చెట్ల మీదకి వేసారనమాట. ఆల్రెడీ అక్కడ ముగ్గురు కూలోళ్ళు కూడా ఉన్నారు. అమ్మ నాన్న. కొన్ని కొన్ని ఇంకా తీగలు కట్టలేదు. సో తీగలు కట్టి ఇప్పుడు ఇదో ఇట్లాంటి తాళ్ళు అన్నమాట. తాళ్ళు కట్టేసి మళ్ళీ తీగలన్నీ పైకి వేయాలి. ఇదిగో అట్లా పొలంలో పడుకున్నవన్నీ ఉంటాయి కదా, వాటిని నీట్గా తీసి తాడమ్మడి ఇట్లా చక్కగా పైకి ఎక్కిస్తారనమాట. మా నాన్నకి కాకర తోట వేసి వేసి ఇంక ఇది రెగ్యులర్గా పంట అయిపోయిందనమాట. కానీ పర్లేదు, ఇది బాగుంటుంది కాకర తోట అనేది. లేదనుకుంటా పెట్టుబడులకు వెళ్ళేస్తుంది, ఇంట్లో ఫుడ్కి అయితే గడుపుతుంది అనమాట. ఎందుకంటే ఇంకా జీవాలకు మా తమ్ముడు పోతాడు, అప్పుడప్పుడు మా నాన్న కూడా పోవాల్సి వస్తుంది. సో వాళ్ళిద్దరు జీవాలకు వెళ్ళిపోతే మా అమ్మ ఇంకా దీన్ని చూసుకుంటూ ఉంటారు అనమాట పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. ఇదో ఈ పాలగత్తెను వేసుకొని ఈ తోటలో ఉంటుంది మా అమ్మ. ఇంకా ఆ పై నుంచి ఇట్లా కిందికి వెళ్ళిపోతే ఇక్కడ ట్రాన్స్ఫారం కనిపిస్తుంది కదా మీకు, అక్కడ కరెంట్ పౌల్ ఉంది. సో ఆ స్తంభం దగ్గరికి అయితే స్టాప్ చేసేసినారు. కింద మొత్తం ఖాళీ ఉంది. అది నెక్స్ట్ ఇది కొంచెం పూత పిందెకి వచ్చినప్పుడు ఈ పంట అనేది దాన్ని స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ఇది ఒడిగిపోయేలోపు అది వస్తుంది అనమాట. మళ్ళీ ఒకే దాంట్లో రెండు విధాల పంటలు అనమాట.
ఇదేదో బాగుంది కదా ఐడియా. ఇప్పుడు ఇది కొంచెం పండు బారిపోయి పంటకాలం అయిపోయింది, ఇంకా లేవు అనుకున్న టైం కల్లా కింద వేసిన పంట చేతికి వచ్చేస్తుంది. సో అట్లా అనమాట. ఏదైనా టెక్నిక్గా చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి. ఈసారి అయితే నా తోటలో అదే మా పొలం ఉంది కదా, మామిడి చెట్టు ఉండేది, దాంట్లో ఏం వేయలేదు ఇంకా. ఏమో మరి డిసైడ్ అవ్వలేదు అంటే ఇంకా దాంట్లో వేయడానికి. వేస్తే మినుమన్నా లేకపోతే మొక్కజొన్న వేయాలన్నాడు మా నాన్న. ఇదో ఇక్కడ ఇంకో చిన్న కాకరకాయ కాసింది, కనిపిస్తుంది అది. ఈ అమ్మ దిగదు, ఇంకా బిల్లం పిల్ల కూర్చున్నట్టు కూర్చుంటుంది ఇది, ఇట్లా సంకలెక్కి కూర్చొని ఉంటుంది నాకు ఇంకా. ఓకే, ఇదే అనమాట మన కాకరి తోట. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇంకా నేను ఈసారి శివరాత్రికి వస్తా కదా, శివరాత్రికి వచ్చేసరికి నాకు తెలిసి మ్యాక్సిమం కాయలు వచ్చేసి ఉంటాయి అనుకుంటా ఇంకా. ఎందుకంటే ఇప్పుడే ఇంత ఇంత చిన్న చిన్న కాయలు కాసినది. ఇక్కడ ఉంది కదా చెట్టు, ఆ చెట్టుని తీసి నీట్గా మొత్తం ఒక విధంగా ఆ పైన తీగ కళ్ళిచ్చేస్తారనమాట. అది అక్కడ ఫుడ్ తింటున్నారు కదా, టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అవుతుంది. వీళ్ళు మార్నింగ్ సెవెన్కి వచ్చేస్తారు. టెన్కి అంతా ఫుడ్ తినేసి మళ్ళీ పనిలో వంగేస్తారనమాట. నీట్గా ఇలా అన్నీ చక్కర పెట్టేస్తారు. ఆ తర్వాత ఇంకేమైనా ఆల్రెడీ ఇప్పటికే తెలుసా ఫ్రెండ్స్, దీనికి మూడు సార్లు కలుపు తీపించినాడు మా నాన్న. ఛీ, సారీ, టూ టైమ్స్ కలుపు తీపి మళ్ళీ కలుపు చూసారు అట్లా పడిందో. ఈ టుంగ అయితే చావనే చావదు, ఇది కలుపు కూలీలు అవుతాయి సుమారుగా పంట చేతికి వచ్చేసరికి. ఒక నిమిషం దిగునా, నా చైన్ వస్తుంది నాకు, ఇంకా లోపలికి పోదామంటే నువ్వు పోనీవు. కాకే అవ్వ ఉతుకుతా చేసి నేను నన్ను ఇద్దరిని. ఇది కాయేది దా లీ అట్ట ముందుకు అంటాంగా. మన చిన్న వ్లాగ్ అనమాట, ఎండ కనిపించట్లేదు, అందుకే కళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. మా గుండె పాప ఏమో నిద్రకు వచ్చేసిందంట, దీనికి పడుకోబెట్టాలి నేను ఇంకా. ఓకే బాయ్ బాయ్, మరొక నెక్స్ట్ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేస్తా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నాకు కళ్ళు అసలు కనిపించట్లేదు. ఓకే బాయ్ బాయ్. తల్లి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. చూడు చూడు నాకు చూడు, ఇది పలకదులే, అలిగింది ఇది. ఓకే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఉమ్మడి అయితే పెట్టు, బాయ్.